హాయ్, హలో, నమస్తే. నేను మీ Praneetha. Welcome to three D T V news channel. ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరి ఖనిలోని నలభై ఎనిమిదవ డివిజన్లో మారుతి నగర్లో ఉన్నాము. ఇక్కడ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాగూర్ని వారు ఇక్కడి మహిళలు కలవడం జరిగింది. మరి వాళ్ళు ఎలా స్పందించారో, వీరు ఎలా హర్షం వ్యక్తం చేస్తున్నారో మరి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏ సమస్యలపై ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది?
మాది అందరికీ నమస్కారం. మాది నలభై ఎనిమిదవ డివిజన్ మారుతి నగరు. మా రోడ్లు అస్తవ్యస్తంగా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, పెద్దవాళ్ళు నా ముసలి వాళ్ళు నడవాలన్నా రోడ్లు మంచిగా లేవు మాకు. దాని గురించి మేము మక్కాన్ సింగ్ అన్నకు, బాబీ గారికి చెప్పినాం. చెప్పిన వెంటనే స్పందించి వాళ్ళు మాకు రోడ్డు మంచిగా చేయిస్తామని మాట ఇచ్చినారు. వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఇంకా ఎలాంటి సమస్యలపై మీరు అడిగిన వెంటనే స్పందించారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మా మా చెత్త ఇక్కడ బాగా పేరుకుపోయి ఉండేది రోజు రోజు. దాని గురించి బాబీకి అన్నకు చెప్పిన వెంటనే చెత్త కూడా క్లీ క్లీన్ చేసేసారు. వెంట వెంటనే ఆ, వీధి దీపాలు, స్తంభాలు అన్నీ అమర్చినారు. మాకు మంచిగానే చేస్తారు. బతుకమ్మ గురించి కూడా మాకు ఆడుకోవడానికి ఇప్పుడు వీలు కాకుండా ఉన్నది. ఇక్కడ రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అందు గురించి ఈ రోడ్లు మంచిగా చేయాలని బాబీ గారిని, అన్నగారిని కోరిన వెంటనే స్పందించి మాకు ఈ రోడ్లు మంచిగా చేయడానికి ముందుకు వచ్చినారు ముందుకు వచ్చినారు.
Thank you. మీ పేరు?
పేరు మౌనిక.
ఆ, మన ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాగూర్ గారు వెంటనే స్పందించడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగానే అనిపిస్తుంది, సంతోషంగానే ఉంది. ఇలాంటివి ఇంకా కార్యక్రమాలు జరపాలని అనుకుంటున్నాము. మక్కాన్ సింగ్ గారు గెలవడం వలన మాకు అన్ని విధాలుగా సహకరించారు. మాకు కుట్టు మిషన్లు కూడా రెండు వందల మందికి మిషన్ నేర్పించి ఉపాధి కల్పించి మిషన్లు కూడా ఇస్తామన్నారు. దానికోసమని మేము వచ్చాము, చేస్తామన్నారు అది కూడా. అందుకే కృతజ్ఞతలు చెప్తున్నాము. Thank you.
Thank you. చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు నీలావతి.
రాజ్ ఠాగూర్ గారు వెంటనే స్పందించినందుకు మీ స్పందన ఏంటి?
చాలా సంతోషం ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి చేయని రోడ్ల పనులు కానీ చేయని పనులు కానీ స్పందించి వెంటనే మాట్లాడి ఇవాళ మాకు ఆ సొంతంగా బావి కల్పించుకొని మన మహంకాళ స్వామి నన్ను పంపించి రేపటి నుంచి వెళ్ళి రోడ్డు పనులు కానీ మొత్తం బతుకమ్మకు సంబంధించిన పనులు కానీ అన్నీ చెయ్యాలని గట్టిగా పట్టుబట్టి మాకు స్పందించి వెంటనే చేపిస్తున్నారు దగ్గరుండి మనాలి ఠాగూర్ గారు. ఇట్లా లేని వాళ్ళు పేదవాళ్ళకు కూడా ఆ కుట్టు మిషన్లు సొంతంగా వాళ్ళ ఖర్చుతో బాబీ గారు ముందు పడి సొంత ఖర్చు రెండు వందల మహి మహిళలకు పేదవాళ్లను తీర్చిదిద్ది వాళ్ళ కుట్టు మిషన్లు పెట్టిపిచ్చి అల్లనే వాళ్లకు జీవన ఉపాధి చేపించడానికి బాబీ ఉన్ను అన్నగారు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు ఎల్లవేళలా వాళ్లకు కృతజ్ఞతలు. మేము ఎన్ని పుణ్యాలు చేసుకున్నా కానీ వాళ్ళకంత మేము ఏది ఇచ్చుకోలేము. అట్లాంటి వాళ్ళు మాకు దొరికారు. మా అన్న మా వదిన రాముడు సీతమ్మ తల్లి లెక్క మాకు ఈ వాడకు రక్షణ. ఈ దీనికి సంబంధించినది నాకు తీసుకొచ్చింది అబ్బాస్ తమ్ముడు. అబ్బాస్ తమ్ముడు ఇట్లా రోడ్ల గురించి మంచలేదక్క, ఎన్నిసార్లు వచ్చినా ఎవరు పట్టించుకుంటలేరంటే ఆ తమ్ముడు నా దగ్గర తీసుకొచ్చి సోషల్ మీడియా గారు ముందు పడితే ఆ తమ్ముడిని కలపడం జరిగింది. ఆ తమ్ముడే ఇవన్నిటికి ముందు పడ్డాడు.
Thank you. చెప్పండి, మీ పేరు?
అబ్బాస్ యాదవ్ అండి.
మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన పోస్ట్ ద్వారానే మీకు ఇక్కడ సౌకర్యాలను వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది?
దీనివల్ల మాకు అందరికి చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ మా యూత్ సభ్యులు నియర్లీ ముప్పై మంది దాకా ఉంటాం మేము వివేకానంద యూత్ తరఫున. ఇది ఒక్క ప్రాబ్లం అని కాదు, ఇవరకు రెండు మూడు ప్రాబ్లమ్స్ కూడా వారు స్పందించి క్లియర్ చేయడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరం పోలిస్తే ఈసారి బతుకమ్మ అప్పుడు మేము కార్పెట్లు వేసుకొని ఆడిన దుస్థితి ఉండేది అప్పుడు. ఈసారి ఇప్పుడు కొత్తగా రోడ్లు నిర్మాణం జరగడం వల్ల మాకు సంతోషకరంగా ఉంది. ఈ డివిజన్ తరఫున ఎమ్మెల్యే గారికి వారి సతీమణికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.